బీటెక్ చేస్తారు అందరు గుంపులు గుంపులుగా. పాస్ అవుట్ అయిన తర్వాత అప్పుడు ఆలోచిస్తారు, మార్కెట్లో ఎన్ని కోర్సెస్ ఉన్నాయి, మనం ఎట్ సైడ్ వెళ్ళాలి, ఎట్ సైడ్ వెళ్తే మన కెరియర్ అనేది బాగుంటుంది అని చెప్పేసి కూడా.
ఒక జాబ్ మనం కొట్టాలి అంటే మనకి మెయిన్ కావాల్సింది మన దగ్గర స్కిల్ ఏముంది. అసలు ప్యాకేజ్ కోసం కంపెనీస్ అలా ఆలోచించట్లేదు ఇప్పుడు. ప్యాకేజెస్ అనేవి companies are ready to give. మీ దగ్గర యూనిక్ స్కిల్ ఏం చూపిస్తారు? అటువంటిప్పుడు స్టూడెంట్స్ని అడిగినప్పుడు నేను చెప్తాను, డేటా సైన్స్లో చూపించను. ఎందుకంటే డేటా వెళ్ళే కొద్ది గ్రో అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 4G నుంచి 5Gకి వచ్చాము, నెట్వర్క్ స్పీడ్ పెరిగింది, అంటే డేటా ట్రాన్స్మిషన్ పెరిగింది, అంటే డేటా పెరుగుతుంది. మళ్ళీ 5G నుంచి 6Gకి వెళ్తాము, పెరుగుతుంది. అంటే డేటా రిలేటెడ్ మీరు ఉండగలిగితే you are and your wealth also safe.
Okay.
Data వైపు ఉంటే మీరు డేటా సైన్సే కాదు, if you are doing one data science course you are getting number of job opportunities.
Okay.
So then Quality Thought is going to step into how to improve your skills in a quality way, your technical agenda. మన దగ్గర స్కిల్ ఉండి ఎంత ప్యాకేజ్ అయినా మనం that means we are expect.
Okay.
But మన దగ్గర స్కిల్ లేకుండా ప్యాకేజ్ అనేది ఎక్స్పెక్ట్ చేయకూడదు. Data Science లాంటి కోర్సు చేసిన వాళ్ళకి డెఫినెట్గా Quality Thought అనే ఆర్గనైజేషన్లో we are giving the best placement assistance.
Welcome to iDream. నా పేరు లుంబిని. బీటెక్ పాస్డ్ అవుట్ అయ్యి మార్కెట్లో చూస్తే ఇన్ని కోర్సెస్ ఉన్నాయి. ఏది చేస్తే జాబ్ ఆపర్చునిటీస్ బాగుంటాయి, ఏది చేస్తే కెరియర్ చాలా మంచిగా బిల్డ్ చేసుకోవచ్చు, చాలా డౌట్స్ ఉంటాయి కదా. సో ఫ్రెషర్స్కి, మెయిన్గా ఈ యూత్కి, బీటెక్ పాస్డ్ అవుట్ అయిన వాళ్ళకి ఏ కోర్స్ చేస్తే వాళ్ళ ఫ్యూచర్ అద్భుతంగా ఉంటుంది డిస్కస్ చేద్దాం. మార్కెట్లో మనకు ఆల్రెడీ తెలిసిన ఇన్స్టిట్యూట్ ఉంది కదా అమీర్పేటలో, which is the great institute. ఎక్కువగా వాళ్ళు రియల్ టైమ్ జాబ్స్కి కూడా మనని రెడీ చేస్తూ ఉంటారు, అదే Quality Thought. మరి Quality Thought నుండి సీనియర్ ఫ్యాకల్టీ సుబ్బరాజ్ గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. Let's talk to him. Hello sir.
Hi అండి.
నమస్తే. సో బీటెక్ చేస్తారు అందరు గుంపులు గుంపులుగా. పాస్ అవుట్ అయిన తర్వాత అప్పుడు ఆలోచిస్తారు, మార్కెట్లో ఎన్ని కోర్సెస్ ఉన్నాయి, మనం ఎట్ సైడ్ వెళ్ళాలి, ఎట్ సైడ్ వెళ్తే మన కెరియర్ అనేది బాగుంటుంది అని చెప్పేసి కూడా. బట్ మీరు ఫ్రెషర్స్కి, ఇప్పుడు యూత్కి ఏం సజెస్ట్ చేస్తారు?
యా, అంటే యూత్ కానీ కాదు, ఎవరైనా పాస్ అవుట్ అయిపోయి లేదు Upskilling చేసుకుంటాను, నాకు మంచి ప్యాకేజ్ కావాలని ఒక వ్యూ ఉంది, లేదా ఇప్పుడే నాకు కాలేజీలో ఒక డిగ్రీ అయింది, any degree, I'm not talking about any kind of engineering or arts or science.
ఓకే. Okay. Okay.
ఇక్కడ ఏ డిగ్రీ మీరు చేశారనేది ముఖ్యం కాదు. నేను మళ్ళీ నేను చెప్పే వీడియోస్లో రిపీటెడ్గా ఉంటుంది, పిల్లలు రాసిన కామెంట్స్ కూడాను. స్కిల్, మీ దగ్గర ఏం టాలెంట్ ఉంది అది మీరు కొంచెం ఫైండ్ అవుట్ చేసుకోండి. ఒక జాబ్ మనం కొట్టాలి అంటే మనకి మెయిన్ కావాల్సింది మన దగ్గర స్కిల్ ఏముంది. అసలు ప్యాకేజ్ కోసం కంపెనీస్ అలా ఆలోచించట్లేదు ఇప్పుడు.
ఓకే.
ప్యాకేజెస్ అనేవి companies are ready to give.
Okay.
మీ దగ్గర యూనిక్ స్కిల్ ఏం చూపిస్తారు?
సో అటువంటిప్పుడు స్టూడెంట్స్ని అడిగినప్పుడు నేను చెప్తాను, డేటా సైన్స్లో చూపించను. ఎందుకంటే డేటా వెళ్ళే కొద్ది గ్రో అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 4G నుంచి 5Gకి వచ్చాము, నెట్వర్క్ స్పీడ్ పెరిగింది, అంటే డేటా ట్రాన్స్మిషన్ పెరిగింది, అంటే డేటా పెరుగుతుంది.
అవును.
మళ్ళీ 5G నుంచి 6Gకి వెళ్తాము, పెరుగుతుంది.
ఓకే.
6G నుంచి 7Gకి వెళ్తాము. ఇప్పుడు బ్లాక్ చైన్, IoT ఇటువంటి పెద్ద పెద్ద టెక్నాలజీలు వెయిటింగ్లో ఉన్నాయి ఈ డేటా ట్రాన్స్మిషన్ కోసం.
ఓకే.
అంటే డేటా రిలేటెడ్ మీరు ఉండగలిగితే you are and your wealth also safe.
Okay.
నేను అన్నమాట అర్థమైంది అనుకుంటా మీకు.
అవునవునవును.
You and your wealth also safe.
Okay.
So ఇది ఇంకా హెల్దీగా ఉండాలంటే, ఈ వెల్దీ ఉండాలి, ఇంకా హెల్దీగా ఉండాలంటే don't think about any other one, think about only data.
okay.
ఇంతకుముందు చెప్పినట్టుగా డేటాలో ఉన్న పవర్ ఏంటంటే దానికి ఇంటెలిజెన్స్ లేకపోతే పవర్ లేదు డేటాకి. ఇప్పుడు డేటాకి ఇంటెలిజెన్స్ యాడ్ చేయాలంటే ఒక సైంటిస్ట్ కావాలి.
ఓకే.
అంటే ఏంటి, పాస్ట్ డేటాను చదవాలి, అర్థం చేసుకోవాలి, ప్రజెంట్ డేటాను చదవాలి, అర్థం చేసుకోవాలి. ఈ అర్థం చేసుకున్న డేటాతోటి నీకు ఫ్యూచర్లో డేటా ఎట్లా ఉంటుందో నువ్వు చెప్పగలగాలి. అంటే tomorrow market you are predicting today.
Okay.
This is what exactly data scientist. So నేను మీ అందరికీ ఏం చెప్తానంటే ఫ్రెషర్స్కి మెయిన్గా మీరు ఆలోచించండి. ఆలోచించిన తీసుకోవాల్సిన మంచి నిర్ణయం ఏంటంటే డేటా వైపు ఉండండి.
ఓకే.
డేటా వైపు ఉంటే మీరు డేటా సైన్సే కాదు, if you are doing one data science course you are getting number of job opportunities.
Okay.
అది ఎన్ని ఉంటాయంటే ఒక 25 నుంచి 30 జాబ్స్కి మీరు ఎలిజిబుల్ అవుతారు ఒక Data Science కోర్స్ చేయడం ద్వారా. అంటే మనం ఎట్లా ఉండాలో థింకింగ్, మన ఫ్రెషర్గా మనం మార్కెట్లోకి పాస్ అవుట్ అయ్యి వచ్చేసాం, ఒక 6 7 8 9 10 మీకు స్కోర్ ఉంది, కానీ మీ దగ్గర మార్కెట్కి కావాల్సిన స్కిల్ లేదు. అది Quality Thought ఇస్తానంటుంది.
ఓకే.
మీరు వచ్చే ముందు Quality Thought ఎట్లా ఇస్తానంటుంది, మిమ్మల్ని మేము ఒక కెరీర్ గైడెన్స్ ద్వారా మేము ఫస్ట్ స్టెప్ తీసుకుని ఆ స్టెప్లో మీరు కూర్చున్న తర్వాత మీకు కోర్స్ ఇస్తామంటున్నాం. కానీ మేజర్గా మేము కోర్సు సజెస్ట్ చేస్తున్నాం అందరికీ, AI related courses suggest చేస్తున్నాం.
Okay.
Data science is the first step to enter into artificial intelligence. So అంటే మీరు అడిగిన ఒక్కొక్క క్వశ్చన్కి ఆన్సర్ని ఎండ్ చేద్దామంటే ఎక్కడ దొరికింది అది? Data Science అది ఒక ఫస్ట్ స్టెప్. అంటే మీరు ఏఐ వైపే మనందరం కలిసి ఏఐ వైపు నడాలి.
ఏఐ వైపు వెళ్తున్నాం. ట్రూ. ట్రూ.
ఒకరోజు మిమ్మల్ని రీప్లేస్ చేస్తుంది, నన్ను రీప్లేస్ చేస్తుంది. We must ready with that one.
Okay.
దాన్ని అపోజ్ చేయకూడదు. దాన్ని ఓవర్కమ్ చేయాలంటే మన దగ్గర ఏం స్కిల్ కావాలి, అది మనం నేర్చుకునే దగ్గరికి వెళ్ళాలి.
ఓకే. లైఫ్‌లో ఫర్దర్‌గా బెటర్‌మెంట్ కోసం మనము ఇంకా ఇప్పుడు ఏఐస్‌తో పోటీ పడాల్సి వస్తుంది.
ఎస్,
అంతే.
Compulsory.
Okay. So and also sir, చాలా మందికి ఇప్పుడు బీటెక్ పాస్ అవుట్ అయిన స్టూడెంట్స్ గురించి మాట్లాడితే, for that matter any kind of graduation చేసిన తర్వాత వాళ్ళకి ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ మార్కెట్లో ఒకటి ట్రెండ్లో ఉంటుంది. వాళ్ళకి స్కిల్స్ వేరే ఉంటాయి.
అవును
కానీ మార్కెట్ స్కిల్స్కి వీళ్ళకి మ్యాచ్ అవ్వదు. ఆ గ్యాప్ ఉంటుంది కదా.
అవును అవును.
సో ఇక్కడ Quality Thought అనేది ఆ గ్యాప్ని ఎలా ఫిల్ చేస్తుంది అంటారు?
Yeah, is good question. చాలామంది ఫ్రెషర్స్ ఏమనుకుంటున్నారంటే, ఓకే నాకు ఒక 2 years gap ఉంది సార్, 1 year gap ఉంది, లేదా నేను ఫ్రెషర్నే కానీ నేను బాగా చదవలేకపోయినప్పుడు కానీ పాస్ అవుట్ అయ్యాను.
ఓకే.
మీ అందరికీ కావాల్సింది ఏంటంటే ఒకటే ఒకటే ట్యాబ్లెట్, ఎందుకంటే మీకున్న గ్యాప్ కానీ మీరు చదవలేకపోవడం కానీ టెక్నికల్ ప్రాబ్లం.
ఓకే.
ఇప్పుడు ఒక కాలేజీలో ఉందా, ఒక యూనివర్సిటీలో ఉందా అని డిస్కషన్ అనవసరం మనకి. మన దగ్గర గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్ ఉంది, ఇది స్కిల్డ్ కాదు.
ఓకే.
అంటే కొంచెం స్టైలిష్గా చెప్పాలంటే is a fancy degree. అంటే మనకు అవసరమైన డిగ్రీ మన చేతిలోకి వచ్చింది, కానీ ఈ డిగ్రీకి అవసరమైన స్కిల్ మన చేతిలో రాలేదు.
అవును.
So then Quality Thought is going to step into how to improve your skills in a quality way, your technical agenda.
Okay.
అంటే మీకు ఎప్పుడు ఆ టెక్నికల్ ఎజెండా ఎలా ఉండాలి, ఒక ఈ ఇంటర్వ్యూ ప్యానల్లో కూర్చున్న ఈ క్వశ్చన్ అడగొచ్చు, సో దీనికి నేను ఎట్లా ఆన్సర్ చేయాలి.
ఓకే.
సో ఈ విధంగా ఒక ఫ్రెషర్ థింక్ చేయగలిగితే, మీరు ఫ్రెషర్ ఫర్ ఎగ్జాంపుల్ మీ థింక్ ఎట్లా ఎంతసేపు ఎట్లా ఉండాలంటే, సో నేను ఒక XYZ కంపెనీకి వెళ్ళాను, నన్ను ఒక క్వశ్చన్ అడిగారు, ఫిబొనాచి సిరీస్ అనే ఒక ప్రాబ్లమ్కి నువ్వు ప్రోగ్రామ్ రాయగలవా?
ఓకే.
రాయగలనా లేను అనేది మనం థింక్ చేయాలి. రాయగలను, ఎఫిషియెంట్గా రాయగలనా? ఎఫిషియెంట్గా రాయగలను, ఇంకొంచెం ఎఫిషియన్సీగా రాయగలనా? సో ఎప్పుడు ఒక ఫ్రెషర్ ఆలోచించవలసింది technically am I able to handle the interviewer.
Okay.
So ఈ క్వశ్చన్ ఎప్పుడైతే ఫ్రెషర్ థింక్ చేస్తాడో he is always excellent in the company.
Okay.
Because ఎందుకంటే మనకు వచ్చే ఫ్రెషర్స్లో ఎక్కువ చూస్తున్న సాత్ ఎలా ఉంటారంటే ఫస్ట్ భయం. ఎందుకంటే థీరీ భయాన్ని క్రియేట్ చేస్తుంది, ప్రాక్టికల్ ధైర్యాన్ని క్రియేట్ చేస్తుంది.
ఓకే.
స్కిల్కి మరణం లేదు, థీరీకి ఎప్పుడైనా చచ్చిపోవచ్చు.
ఓకే.
అందుగురించి నేను ఒకసారి ఈ మధ్య ఒక అమెరికన్ నవల చదివినప్పుడు అతను చెప్పాడు ఒక ప్రోవర్బ్ అమెరికన్ ఏమన్నా అంటే, theory kills you, practical skills you.
Wow.
ఇది రియల్. నేను ఒక పిహెచ్డి చేసిన ఒక డాక్టరేట్గా నేను చాలా తర్వాత, అంటే నేను అందరి స్టూడెంట్స్ నేను థీరీ చదివి బయటకు వచ్చాను, కానీ తర్వాత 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 నాకు స్టెప్స్ అయ్యలే కొద్ది నాకు అర్థమైంది ఏంటంటే, ఓకే ప్రాక్టికల్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, that IT ఇండస్ట్రీలో.
Okay.
ఎందుకంటే ఇక్కడ ఈ రోజు ఉన్నది రేపు పాతపడిపోతుంది, రేపు ఉన్నది ఎల్లుండి పాతపడిపోద్ది. అది మళ్ళీ వేరే వాళ్ళకి చెప్పనవసరం కదా. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ అంటేనే for ever ever new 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 ట్రాన్స్ఫర్మేషన్ అవుతూనే ఉంటుంది.
అది transformation అవుతూనే ఉంటుంది.
There is no end point. ఇది ఏఐతో ఆగిపోదు.
ఓకే.
అది ఎక్కడితో ఆగుతుంది అనేది నాకు తెలియదు, ఎవరికి తెలియదు. Because AI develop చేసిన వాళ్ళకి కూడా తెలియదు.
ఓకే.
బట్ ఏఐ అనేది ఈ రోజు రాలేదు, అది ఒక 50, 60, 70 ఇయర్స్ బ్యాక్ వచ్చింది. బట్ ఫైనల్ మీరు అడిగేది ఏంటంటే Quality Thought వాళ్ళు ఏం చేస్తారు? మేము ఒకటే చేస్తాము, వచ్చిన వాడిని ఫస్ట్ స్టడీ చేస్తాము, వాళ్ళ డిగ్రీ బ్యాక్గ్రౌండ్ చూస్తాము, ఒక టెక్నికల్ అసెస్మెంట్ పెడతాము, నాన్ టెక్నికల్ అసెస్మెంట్ పెడతాము.
ఓకే.
త్రూ that మీకు ఏ కోర్సు సెట్ అవుతుందని చెప్తాము. బట్ నవేడేస్ ఏ కోర్స్ అనే కంటే Data Science అనేది బాగా మేము రికమెండ్ చేస్తున్నాం.
ఓకే.
ఎందుకంటే జాబ్స్ అట్లానే ఉన్నాయి, పోటీని అట్లానే ఉంది. అంటే ఫ్రీగా జాబ్స్ వచ్చేస్తుందని మేము చెప్పట్లే, పోటీని అట్లానే ఉంది.
అవునవును.
బట్ నీ దగ్గర స్కిల్ ఉంటే నీకు పోటీయే లేదు.
ఓకే.
So this is what exactly.
Okay, so బయట వరల్డ్ ఇలా ఉంటుంది అని చెప్పేసి మీరు మిర్రర్ ఇమేజ్ వాళ్ళకి చూపిస్తున్నారు.
అంతే, అంతే, అంతే,
అండ్ దానికి తగ్గట్టుగా వాళ్ళని తయారు చేస్తున్నారు. Done sir. And data science గురించి being data scientist and faculty మీరు ఇన్ని సంవత్సరాలు ట్రీట్ చేస్తున్నారు కదా. సో స్టూడెంట్స్తో డిఫరెంట్ డిఫరెంట్ మెంటాలిటీస్తో ట్రీట్ చేస్తూ ఉంటారు, అట్ the same time వాళ్ళని ట్రైన్ చేస్తూ ఉంటారు కదా. ఎండ్ ఆఫ్ the day ప్రతి ఒక్కరికి కావాల్సింది ప్యాకేజ్ ఎంత, శాలరీ వస్తుందా లేదా.
అంతే. ట్రూ, ట్రూ.
యా, సో ఏ శాలరీ రేంజెస్ ఎలా ఉంటుంది దీంట్లో?
శాలరీస్ వైజ్ మనం ఆలోచించినప్పుడు my dear freshers, ఒక పాయింట్ నేను చెప్తాను మెయిన్గా. ఏంటి అంటే అది మన దగ్గర స్కిల్ ఉండి ఎంత ప్యాకేజ్ అయినా మనం that means we are expect.
Okay
But మన దగ్గర స్కిల్ లేకుండా ప్యాకేజ్ అనేది ఎక్స్పెక్ట్ చేయకూడదు. చాలామంది డెమోస్కి వస్తారు, వచ్చి బాగా వింటారు, సార్ బాగుంది, నాకు ప్యాకేజ్ అంతవరకు రావచ్చు. నువ్వు కరెక్ట్గా ప్రిపేర్ అయితే నీ స్టార్టింగ్ ప్యాకేజ్ మినిమం 6 నుంచి స్టార్ట్ అవుతుంది.
okay ఓకే
మినిమం, అది మినిమం ప్యాకేజ్ మీకు చెప్పేది. ఈ మధ్య నా స్టూడెంట్ ఒకళ్ళు 11.5 ప్యాకేజెస్కి ప్లేస్ అయ్యాడు.
ఓకే
చాలా తక్కువ 11.5 కూడా ఆయనకున్న స్కిల్స్ ప్రకారం.
okay okay
అంటే ఇక్కడ ఏం చెప్తున్నానంటే ప్యాకేజ్ దానికన్నా మీ దగ్గర ఉన్న స్కిల్ మెజర్మెంట్ ప్లస్ మీ స్కిల్ ఇమీడియట్ నీడ్ కంపెనీకి ఉంటే వాడు ఎంత ఇచ్చైనా మీకు పెట్టుకుంటాడు.
okay
So this is the major point మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. ప్యాకేజ్ కంటే ముందు మీరు స్కిల్ మీద ఫోకస్ చేయండి చెప్తాను.
okay
ప్లస్ ప్యాకేజ్ విషయంలో మాత్రం మంచి ప్యాకేజెస్ ఉన్నాయమ్మా, అసలు అందరూ అయితే డౌటే లేదు. Data Science లాంటి కోర్సు చేసిన వాళ్ళకి డెఫినెట్గా Quality Thought అనే ఆర్గనైజేషన్లో we are giving the best placement assistance.
okay
చాలా మంచి కంపెనీస్ వస్తున్నాయి. ఇప్పుడున్న కంపెనీసే కాదు, మన డైరెక్టర్ ఆయన చాలా ఎక్స్పీరియన్స్, ఎందుకంటే ఈయన real time worker. Ramana sir అంటే చాలామందికి కరెక్ట్గా తెలియదు.
అవును.
ఎందుకంటే ఒకసారి నేను అంటాను, కెరీర్ గైడెన్స్లో సార్ని కలవండి, ఆయన ఎంతో ఆలోచిస్తే కానీ కోర్సు సజెస్ట్ చేయరు ఒకరికి.
ఓకే
సో ఆయన ఒక స్ట్రెంగ్త్. సో ఆ స్ట్రెంగ్త్ని మీరు అందరూ ఉపయోగించుకుని ప్యాకేజెస్ డైరెక్షన్లో ఒక మాట చెప్తాను మీకు, ఏంటంటే మీ స్కిల్ పెంచుకోండి.
okay
డెఫినెట్గా మీకు ఏం కావాలో అంత వెళ్తూ ఇక్కడ ఉంది సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో. Industry is ready to pay for every skilled people, no doubt in that one.
okay done.
As a senior trainer I can say only one point. ఫ్రెషర్గా మీరు రండి, 4 years degree మీకు ఏమి ఇచ్చేదో నాకు తెలియదు, నా 4 months course మీరు చేయండి, get a great skill and get a unique job in the industry.
Okay, done sir. Thank you so much. Thanks for your time. Yes.
Great ma'am.
So చూశారు కదా, ఒక పర్సన్ని, ఒక గ్రాడ్యుయేట్ని ఒక ఎంప్లాయీగా మార్చాలి అంటే ఎంత కైండ్ ఆఫ్ వాళ్ళకి ట్రైనింగ్ అవసరం పడుతుందో, టెక్నికల్ అసెస్మెంట్ దగ్గర నుండి నాన్ టెక్నికల్ అసెస్మెంట్, అలాగే మనకు ప్లేస్మెంట్స్ వైజ్గా కూడా కావాల్సిన అసిస్టెన్స్ వీళ్ళు అందిస్తారు. Quality Thought is the destination. So data సైన్స్కి ఎంత స్కోప్ ఉందో అర్థమైంది కదా. అండ్ మీకు కూడా ఈ రిలేటెడ్గా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే వెంటనే ఎన్రోల్ చేసుకోవాలి అనుకుంటే లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి. Please do call and enroll. Thank you so much for watching. Keep watching iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.